వైసీపీ శ్రేణులు దాడికి యత్నించాయి. ఆయన కాన్వాయ్పై దాడి చేసి మూడు వాహనాలు ధ్వంసం చేశారు. తాడూరులో వైసీపీ నేతలు రెచ్చిపోయారు. కూటమి నేతలు ప్రచారం చేస్తుంటే డిప్యూటీ సీఎం బొడి ముత్యాలనాయుడు కొందరి కార్యకర్తలు వెంటబెట్టుకుని కూటమి నేతలపై దాడులకు దిగారు. బీజేపీ నాయకుడు గంగాధర్ని చెప్పుతో కొట్టారు. రెండు ద్విచక్ర వాహనాలు ధ్వంసం చేశారు. ఈ దాడిలో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. దాడి విషయం తెలిసిన అనకాపల్లి కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ తాడూకు బయలుదేరారు. రమేష్ నిలువరించేందుకు భారీగా పోలీసులు అక్కడికి చేరుకుని ముత్యాలనాయుడు నివాసం వైపు వెళ్లకుండా నిలువరించారు. దీంతో తాడూరులో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. మాడుగుల మండలం తాడూరులో సీఎం రమేష్ని అరెస్ట్ చేశారు పోలీసులు. బాధితులకు మద్దతుగా గ్రామానికి వెళ్లిన ఆయన పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఓవైపు పోలీసులు సీఎంను రమేష్ను తరలిస్తుండగానే వైసీపీ నేతలు, కార్యకర్తలు ఆయన కాన్వాయ్పై దాడికి దిగారు. కర్రలతో దాడి చేసిన వైసీపీ కార్యకర్తలు రమేష్కు చెందిన మూడు కార్లు ధ్వంసం చేశారు. ఆయన్ను తరలిస్తున్న పోలీస్ వాహనాలపై సైతం వైసీపీ నేతలు దాడికెత్తించారు.